పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి ప్రభావాలకు లొంగకుండా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, అలాగే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఓటింగ్కు కావలసిన అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లుగా చేవెళ్ల పార్లమెంట్ రిటర్నింగ్ అధికారి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్, వికారాబాద్ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం వికారాబాద్ జిల్లాలోని తాండూర్, పరిగి, వికారాబాద్ కేంద్రంలో గల పార్లమెంట్ ఎన్నికల ఏర్పాట్లు, ఈవీఎంల రెమ్యులేషన్ ప్రక్రియను, పోలింగ్ బూత్లను, అలాగే పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియను రంగారెడ్డి జిల్లా కలెక్టర్ రిటర్నింగ్ అధికారి శశాంక్, వికారాబాద్ జిల్లా collector Narayana Reddy, assistant collector Uma హరితతో కలిసి సందర్శించారు. వికారాబాద్ కేంద్రంలోని మెరినాట్ పాఠశాలలో నిర్వహిస్తున్న పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియను, అలాగే తాండూర్ నెంబర్ వన్ ప్రభుత్వ పాఠశాలల్లోని పోస్టల్ బ్యాలెట్, అలాగే సెయింట్ మార్క్ స్కూల్ లో ఉన్న స్ట్రాంగ్ రూమ్ లో ఈవీఎం ప్రక్రియను అధికారులతో కలిసి సందర్శించి సలహాలు, సూచనలు చేశారు. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్ మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీన జరగబోయే పార్లమెంట్ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లుగా తెలిపారు. చేవెళ్ల పార్లమెంట్ సెగ్మెంట్లోని అన్ని నియోజకవర్గ ప్రజలు ఎలాంటి ప్రభావాలకు లోను కాకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. అదేవిధంగా వికారాబాద్ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి మాట్లాడుతూ రంగారెడ్డి జిల్లా కలెక్టర్తో ఈ రోజు వికారాబాద్ జిల్లాలోని పరిగి, తాండూర్, వికారాబాద్ కేంద్రంలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లను పరిశీలించడం జరిగిందని తెలిపారు. అలాగే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లుగా తెలిపారు. ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకుని ప్రజలకు ఎలాంటి ఇబ్బంది, నీటి సదుపాయము, అన్ని వసతులను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసు వారితో నిఘా పెంచామని తెలిపారు. ప్రజలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తాండూరు అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి శ్రీనివాసరావు, తహసీల్దార్, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Nine So now total observer
Five five four five.
So now we have three P Us also.
Allocation జరుగుతుంది. దాని తర్వాత ఫస్ట్ స్టెప్లో ten fifteen operators can sit and Google spread షీట్లో వాళ్ళ అటెండెన్స్ క్యాప్చర్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఇక్కడ నాలుగు దాంట్లో
సార్, ఒక టెన్ ఎయిట్ మెంబర్స్ జూనియర్ కాలేజ్ లెక్చరర్స్
మనకి ఎక్కువ మేజర్ పార్ట్ ఎవరు
ఎంఈఓస్ ఉన్నారు సార్, ఎస్జిటిస్, ఎంఈఓస్.
ఆఫీసర్స్. సరే, ముందు పెడుతున్నారు, తర్వాత బ్యాలెట్ ఇస్తున్నారు కదా, బ్యాలెట్ వాళ్ళకి వేయనియండి. ఫస్ట్ వాళ్ళ ఓటు వాళ్ళకి వేయనియండి. వేసిన తర్వాత ఆయన అందులో పెట్టి మూసేస్తాడు కదా ఈ కవర్, అది తీసుకొని వారి దగ్గరికి వెళ్తారు. ఓకే, వారు సైన్ చేస్తారు. ఆ కవరు డిక్లరేషన్ కలిపి అవుటర్ కవర్లో పెట్టి ట్రాక్ చేయండి. సో ఓవరాల్గా మీకు ఈ సిక్స్ ట్వంటీ వన్లో ఇవి కూడా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
చేవెళ్ళ పీసీ ఇవన్నీ దీంట్లో.
మొత్తం రాసినాక దానికి
వీళ్ళ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ లో భాగంగా రిటర్నింగ్ ఆఫీసర్గా ఈరోజు జిల్లా కలెక్టర్, డిఓ గారితో పాటు ఇక్కడికి రావడం జరిగింది. తాండూరు మనకు పదమూడు మే నాడు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో సంబంధించి ఇక్కడ చేస్తున్న ఏర్పాట్లను పరిశీలించడానికి రావడం జరిగింది. ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ సెంటర్ కానివ్వండి, ఈవీఎం గోడౌన్ స్ట్రాంగ్ రూమ్ కానివ్వండి, అట్లాగే ఇందాక ముందర విజిట్ చేసిన ఓటింగ్ ఫెసిలిటేషన్ సెంటర్ కానివ్వండి, ఇక్కడ సరైన రీతిలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వారి అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ఏర్పాట్లు చేసి నిర్వహిస్తూ ఉన్నారు. పదమూడు నాడు ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ స్టేషన్కి వచ్చి తమ ఓటు హక్కుని స్వేచ్ఛాయుత వాతావరణంలో వినియోగించుకునే విధంగా మనము ఎన్నికల కమిషన్ ద్వారా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ఓటింగ్కి ప్రలోభాలకు లొంగకుండా వచ్చి వినియోగించుకోవాలని చెప్పేసి చేవెళ్ల పార్లమెంటరీ స్థా నియోజకవర్గ ఓటర్లందరినీ కూడా కోరుతా ఉన్నాం.
పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు మన చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి ఆర్ఓ గారు, అంటే మన కలెక్టర్ రంగారెడ్డి గారు ఈరోజు వికారాబాద్, తాండూరు, అదేవిధంగా నెక్స్ట్ పరిగి వెళ్తున్నాం. ఈ పరిగి అసెంబ్లీ సెగ్మెంట్లో ఇక్కడ ఏర్పాట్లను, అంటే ముఖ్యంగా మనకు థర్టీన్త్ రోజు ఎలక్షన్ ఉంది కాబట్టి మనకు polling staff, polling material, E V Ms, దాంతోపాటు ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ నడుస్తుంది, వాటికి సంబంధించిన ఏర్పాట్లను చూడడం జరిగింది. సో ప్రస్తుతానికి మనకు అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా పోలింగ్ పార్టీ కావచ్చు, మెటీరియల్ కావచ్చు, ఈవీఎంస్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి షార్ట్ ఫాల్ లేదు. సో వచ్చే ఎలక్షన్స్ అంటే మనకు థర్టీన్త్ రోజు జరగబోయే ఎలక్షన్ను అన్ని రకాల ఎలాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా, అదేవిధంగా ఎండ ఉండడం వల్ల సిబ్బందికి కానీ ఓటర్స్ కానీ ఎలాంటి ఇబ్బంది జరగకుండా వారు ఓటేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.